సంగారెడ్డి జిల్లా బీరంగూడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో రానున్న మహాశివరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని ఈవో శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్తో పాటు 13 మంది కమిటీ సభ్యులను నియమించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే మహాశివరాత్రి ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సదుపాయాలు సమకూర్చి ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షులు శశిధర్ రెడ్డి, కమిటీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, భక్తులు తదితరులు భారీగా పాల్గొన్నారు.
మరి మాకు ఆ దేవుడు ఇచ్చిన ఆశీర్వాదంగా మరి ఈ యొక్క భ్రమరాంబిక మల్లికార్జున దేవస్థాన సన్నిధిలో ఈ యొక్క ప్రమాణ స్వీకారము గుడి చైర్మన్గా చేయడం జరిగింది. మాతో పాటు 14 మంది కమిటీ మెంబర్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించారు మన ఈవో శశిధర్ రెడ్డి సార్ గారు. మరి ఈ గుడికి మేము ప్రతి సోమవారము గుడికి వచ్చి మేము దర్శనం చేసుకొని పోతాము. ఆ యొక్క ఆశీర్వాదంతో మాకు ఈ అవకాశము వచ్చిందని మేము అనుకుంటున్నాము. అలాగే మరి యొక్క మా
భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానానికి మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా 14 మందితో ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసినారు. వారు ఈరోజు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసినారు. ఇందులో బైసా సుధాకర్ గారు చైర్మన్గా నియమించబడినారు ఈ కమిటీకి. వీరి ఆధ్వర్యంలో మహాశివరాత్రి ఉత్సవాలు చాలా వైభవంగా జరగాలని, గతంలో కంటే కూడా వైభవంగా జరగాలని కోరుకుంటున్నాను.
ఎంతకాలం ఉంటుంది వీళ్ళ పీరియడ్? ఎంతకాలం ఉంటుంది వీళ్ళ పీరియడ్? ఎంతకాలం ఉంటుంది
పీరియడ్? ఉత్సవాలు ఎంతవరకు అంతవరకు ఉత్సవాలు, ఇది ఉత్సవ కమిటీ మాత్రమే.
ఉత్సవాలకే.
తర్వాత regular committee time.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.